దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము జూలై ఏడు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరొక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఈ దినం వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి, మాతో మాట్లాడండి, వాక్యానుసారంగా జీవించే భాగ్యం మాకు దయచేయమని యేసుక్రీస్తు అసి అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. కీర్తనల గ్రంథము డెబ్బై రెండు నుండి డెబ్బై ఏడు అధ్యాయములు. డెబ్బై రెండవ అధ్యాయము. దేవా, రాజునకు నీ న్యాయ విధులను, రాజకుమారునికి నీ నీతిని తెలియజేయము. నీతిని బట్టి నీ ప్రజలకును, న్యాయ విధులను బట్టి శ్రమనొందిన నీ వారికిని అతడు న్యాయము తీర్చును. నీతిని బట్టి పర్వతములను చిన్న కొండలను ప్రజలకు నెమ్మది పుట్టించును. ప్రజలలో శ్రమనొందు వారికి అతడు న్యాయము తీర్చును. బీదల పిల్లలను రక్షించి బాధపెట్టు వారిని నలుగగొట్టును. సూర్యుడు నిలిచినంత కాలము, చంద్రుడు నిలిచినంత కాలము తరములన్నిటను జనులు నీ యందు భయభక్తులు కలిగి ఉందురు. గడ్డి కోసిన బీటి మీద కురియు వాన వలెను, భూమిని తడుపు మంచి వర్షం వలెను అతడు విజయము చేయును. అతని దినములలో నీతిమంతులు వర్ధిల్లురు వర్ధిల్లుదురు. చంద్రుడు లేకపోవు వరకు క్షేమాభివృద్ధి కలుగును. సముద్రము నుండి సముద్రం వరకు, యూఫ్రటీసు నది మొదలుకొని భూది దిగంతముల వరకు అతడు రాజ్యము చేయును. అరణ్యవాసులు అతనికి లోబడుదురు, అతని శత్రువులు మన్ను నాకెదరు. తర్షీషు రాజులు, ద్వీపముల రాజులు కప్పము చెల్లించెదరు. షేబా రాజులను సేబా రాజులను కానుకలు తీసుకుని వచ్చెదరు. రాజులందరూ అతనికి నమస్కారం చేసెదరు. అన్ని జనులందరూ అతనిని సేవించెదరు. దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును. దీనులను నిరాధారులను అతడు విడిపించును. నిరుపేదల యందును బీదల యందును అతడు కనికరమించును. బీదల ప్రాణములను అతడు రక్షించును. కపట బలాత్కారముల నుండి అతడు వారి ప్రాణమును విమోచించును. వారి ప్రాణము అతని దృష్టికి ప్రియముగా ఉండును. అతడు చిరంజీవి అగును. షేబా బంగారము అతనికి ఇయ్యబడును. అతని క్షేమమునకే జనులు నిత్యము ప్రార్థన చేయుదురు. దినమంతయు అతని పొగడుదురు. దేశములోను పర్వత శిఖరముల మీదను సస్య సమృద్ధి కలుగును. దాని పంట లెబానోను వృక్షముల వలె తాండవమాడుచుండును. నేల మీద పచ్చిక వలె పట్టణస్థులు తేజరిల్లుదురు. అతని పేరు నిత్యము నిలుచును. అతని నామము సూర్యుడున్నంతకాలము చిగుర్చుచుండును. అతనిని బట్టి మనుషులు దీవింపబడుదురు. అన్యజనులందరూ అతడు ధన్యుడని చెప్పుకొందురు. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు. ఆయన మహిమగల నామము నిత్యము స్తుతింపబడునుగాక. సర్వభూమియు ఆయన మహిమతో నిండియుండునుగాక. ఆమేన్, ఆమేన్. యెష్షయి కుమారుడగు దావీదు ప్రార్థనలు ముగిసెను.
డెబ్బై మూడవ కీర్తన. ఇశ్రాయేలు ఎడల, శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను. భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని. మరణమందు వారికి యాతనలు లేవు, వారు పుష్టిగా ఉన్నారు. ఇతరులకు కలుగు ఇబ్బందులు వారికి కలుగవు, ఇతరులకు పుట్టినట్లు వారికి తెగులు పుట్టదు. కావున గర్వము కంఠహారము వలె వారిని చుట్టుకొనుచున్నది, వస్త్రము వలె వారు బలాత్కారము ధరించుకుందురు. క్రొవ్వు చేత వారి కన్నులు మెరకలై ఉన్నవి, వారి హృదయాలోచనలను బట్టి బయటికి కానవచ్చుచున్నవి. ఎగతాళి చేయుచు బలాత్కారము చేత జరుగు కీడును గూర్చి వారు మాట్లాడుదురు, గర్వముగా మాట్లాడుదురు. ఆకాశము తట్టు వారు ముఖము ఎత్తుదురు, వారి నాలుక భూసంచారము చేయును. వారి జనము వారి పక్షము చేరును, వారు జలపానము సమృద్ధిగా చేయుదురు. దేవుడు ఎట్లు తెలుసుకొనును? మహోన్నతునికి తెలివి ఉన్నదా అని వారు అనుకొందురు. ఇదిగో ఇట్టివారు భక్తిహీనులు, వీరు ఎల్లప్పుడూ నిశ్చింత గలవారే ధనవృద్ధి చేసుకుందురు. నా హృదయమును నేను శుద్ధి చేసుకుని ఉండుట వ్యర్థమే, నా చేతులు కడుగుకొని నిర్మలుడనై ఉండుట వ్యర్థమే. దినమంతయు నాకు బాధ కలుగుచున్నది, ప్రతి ఉదయమున నాకు శిక్ష వచ్చుచున్నది. ఈలాగు ముచ్చటింతునని నేను అనుకొనిన ఎడల నేను నీ కుమారుల వంశమును మోసపుచ్చిన వాడనగుదును. అయినను దీనిని తెలుసుకొనవలనని ఆలోచించినప్పుడు నేను దేవుని పరిశుద్ధ స్థలములోనికి పోయి వారి అంతమును గూర్చి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను. నిశ్చయముగా నీవు వారిని కాలుజారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించినట్లు వారిని పడవేయుచున్నావు. క్షణమాత్రములోనే వారు పాడైపోవుదురు, మహాభయము చేత వారు కడముట్ట నశించుదురు. మేలుకొనిన వాడు తన కన్న కల మర్చిపోవునట్లు ప్రభువా, నీవు మేలుకొని వారి బ్రతుకును తృణీకరింతువు. నా హృదయము మత్సరపడెను, నా అంతరింద్రియములలో నేను వ్యాకులపడితిని. నేను తెలివిలేని పశుప్రాయుడనైతిని, నీ సన్నిధిని మృగము వంటి వాడనైతిని. అయినను నేను ఎల్లప్పుడూ నీ యొద్ద ఉన్నాను, నా కుడి చేయి నీవు పట్టుకొని ఉన్నావు. నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందువు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియు నాకు అక్కరలేదు. నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయ దుర్గమును స్వాస్యమునై ఉన్నాడు. నిన్ను విసర్జించి వారు నశించెదరు, నిన్ను విడిచి వ్యభిచరించి వారిని అందరినీ నీవు సంహరించెదవు. నాకైతే దేవుని పొందు ధన్యకరము. నీ సర్వకార్యములను నేను తెలియజేయునట్లు నేను ప్రభువైన యెహోవా శరణుజొచ్చి ఉన్నాను. డెబ్బై నాలుగవ కీర్తన. దేవా, నీవు నిత్యము మమ్ము విడనాడితివేమి? నీవు మేపు గొర్రెల మీద నీ కోపము పొగరాజుచున్నదేమి? నీ స్వాస్య గోత్రమును నీవు పూర్వము సంపాదించుకొని విమోచించిన నీ సమాజమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. నీవు నివసించు ఈ సీయోను పర్వతమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. శత్రువులు పరిశుద్ధ స్థలములోనున్న సమస్తమును పాడు చేసి ఉన్నారు. నిత్యము పాడైయుండు చోట్లకు విజయము చేయుము.
నీ ప్రత్యక్షపు గుడారములో నీ విరోధులు ఆర్భాటించుచున్నారు. విజయ ధ్వజములని తమ ధ్వజములను వారు ఎత్తి ఉన్నారు. దట్టమైన చెట్ల గుబురు మీద జనులు గొడ్లండ్ల నెత్తినట్లుగా వారు కనబడుదురు. ఇప్పుడే వారు గొడ్డలను సమ్మెటలను చేతపట్టుకుని దాని విచిత్రమైన పనిని బొత్తిగా విరగగొట్టుదురు. నీ పరిశుద్ధ స్థలమునకు అగ్ని ముట్టించుదురు. నీ నామ మందిరమును నేల పడగొట్టి అపవిత్రపరచుదురు. దేవుని మందిరములను బొత్తిగా అణగద్రొక్కద అనుకొని దేశములోని వాటన్నిటినీ వారు కాల్చి ఉన్నారు. సూచక్రియలు మాకు కనబడుటలేదు, ఇకను ప్రవక్తయు లేకపోయెను. ఇది ఎంతకాలము జరుగునో దాన్ని ఎరిగిన వాడు మాలో ఎవడునూ లేడు. దేవా, విరోధులు ఎందాక నిందింతురు? శత్రువులు నీ నామమును నిత్యము దూషింతురా? నీ హస్తమును నీ దక్షిణ హస్తమును నీవెందుకు ముడుచుకొని ఉన్నావు? నీ రొమ్ములో నుండి దాన్ని తీసి వారిని నిర్మూలము చేయుము. పురాతన కాలం మొదలుకొని దేవుడు నా రాజై ఉన్నాడు. దేశములో మహారక్షణ కలుగజేయువాడు ఆయనే. నీ బలము చేత సముద్రమును పాయలుగా చేసితివి. జలములలో భుజంగములు శిరస్సులను నీవు పగలగొట్టితివి. మకరము యొక్క శిరస్సును నీవు ముక్కలుగా కొట్టితివి. అరణ్యవాసులకు దానిని ఆహారముగా ఇచ్చితివి. బుగ్గలను నదులను పుట్టించితివి. నిత్యము ప్రవహించు నదులను నీవు ఇంకజేసితివి. పగలు నీదే, రాత్రి నీదే. సూర్యచంద్రులను నీవే నిర్మించితివి. భూమికి సరిహద్దులను నియమించిన వాడువు నీవే. వేసవికాలము చలికాలము నీవే కలుగజేసితివి. యెహోవా, శత్రువులు నిన్ను దూషణ చేయుటకు అవివేక ప్రజలు నీ నామమును దూషించుటను మనస్సునకు తెచ్చుకొనుము. దుష్టమృగమునకు నీ గువ్వ యొక్క ప్రాణమును అప్పగింపకుము. శ్రమనందు నీ వారిని నిత్యము మరువకుము. లోకములోనున్న చీకటి గల చోటులు బలాత్కారుల నివాసములతో నిండి ఉన్నవి. కాబా నిబంధనను జ్ఞాపకము చేసుకొనుము. నలిగిన వానిని అవమానముతో వెనుకకు మరలా నీయకుము. శ్రమనొందు వారును దరిద్రులను నీ నామమును సన్నుతించుదురుగాక. దేవా, లెమ్ము, నీ వ్యాజ్యము నడుపుము. అవివేకులు దినమెల్లా నిన్ను నిందించు సంగతి జ్ఞాపకము చేసుకొనుము. నీ మీదకి లేచువారి అల్లరి నిత్యము బయలుదేరుచున్నది. నీ విరోధులు చేయు గల్లత్తును మరువకుము. డెబ్బై ఐదవ కీర్తన. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీవు సమీపముగా ఉన్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నరులు నీ ఆశ్చర్యకార్యములను వివరించుదురు. నేను యుక్తకాలమును కనిపెట్టుచున్నాను. నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను. భూమియు దాని నివాసులందరూ లయమగునప్పుడు నేనే దాని స్తంభములను నిలుపుదును. అహంకారులై ఉండకుడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరు పట్టిన మాటలాడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. తూర్పు నుండి అయినను పడమటి నుండి అయినను అరణ్యము నుండి అయినను హెచ్చు కలగదు. దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకని తగ్గించును, ఒకని హెచ్చించును. యెహోవా చేతిలో ఒక పాత్ర ఉన్నది, అందులోని ద్రాక్షారసం పొంగుచున్నది. అది సంభారముతో నిండి ఉన్నది, ఆయన దానిలోనిది పోయుచున్నాడు. భూమి మీదనున్న భక్తిహీనులందరూ మడ్డితో కూడా దానిని పీల్చి మింగివేయవలెను. నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును. యాకోబు దేవుని నేను నిత్యము కీర్తించెదను. భక్తిహీనుల కొమ్ములన్నిటినీ నేను విరగగొట్టెదను, నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును. యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామము గొప్పది. షాలేములో ఆయన గుడారమున్నది, సీయోనులో ఆయన ఆలయం ఉన్నది. అక్కడ వింటి అగ్నిబాణములను, కేడెములను, కత్తులను, యుద్ధాయుధములను ఆయన విరగగొట్టెను. దుష్టమృగములుండు పర్వతముల సౌందర్యము కంటే నీవు అధిక తేజస్సు గలవాడువు. కఠిన హృదయులు దోచుకొనబడి ఉన్నారు, వారు నిద్ర నొంది ఉన్నారు. పరాక్రమశాలులందరి బాహుబలము హరించెను. యాకోబు దేవా, నీ గద్దింపునకు రథసారథులకును గుర్రములకును గాఢ నిద్ర కలిగెను. నీవు నీవే భయంకరుడవు, నీవు కోపపడు వేళ నీ సన్నిధిని నిలవగలవాడెవడు? నీవు తీర్చిన తీర్పు ఆకాశములో నుండి వినబడజేసితివి. దేశంలో శ్రమనొందిన వారిని అందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి ఊరకుండెను. నరుల ఆగ్రహము నిన్ను స్తుతించును, ఆగ్రహ శేషమును నీవు ధరించుకుందువు. మీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొని మీ మొక్కుబడులను చెల్లించుడి. ఆయన చుట్టూనున్న వారందరూ భయంకరుడగు ఆయనకు కానుకలు తెచ్చి అర్పింపవలెను. అధికారుల పొగరును ఆయన అణచివేయువాడు, భూరాజులకు ఆయన భీకరుడు. డెబ్బై ఏడవ కీర్తన. నేను ఎలుగెత్తి దేవునికి మొరపెట్టుదును, ఆయనకు మనవి చేయుదును. దేవుడు నాకు చెవియొగ్గు వరకు నేను ఎలుగెత్తి ఆయనకు మనవి చేయుదును. నా ఆపత్కాలమందు నేను ప్రభువును వెతికి తిని, రాత్రివేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది. నా ప్రాణము ఓదార్చు ఓదార్పు పొందనొల్లకి ఉన్నది. దేవుని జ్ఞాపకం చేసుకున్నప్పుడు నేను నిట్టూర్పు విడుచుచున్నాను. నేను ధ్యానించినప్పుడు నా ఆత్మ కృంగిపోవచ్చున్నది. నీవు నా కన్నులు మూతపడనీయవు. నేను కలవరపడుచు మాట్లాడలేక ఉన్నాను. తొల్లిటి దినములను పూర్వకాల సంవత్సరములను నేను మనసునకు తెచ్చుకుందును. నేను పాడిన పాట రాత్రి అందు జ్ఞాపకం చేసుకుందును. హృ హృదయమును ధ్యానించుకుందును. దేవా, నా ఆత్మ నీ తీర్పు మార్గము శ్రద్ధగా వెదికెను. ప్రభువు నిత్యము విడనాడునా? ఆయనకెన్నడూను కటాక్షింపడా? ఆయన కృప ఎన్నటికీ లేకుండా మానిపోయినా? ఆయన సెలవిచ్చిన మాట తరతరములకు తప్పిపోయినా? దేవుడు కటాక్షింప మానినా? ఆయన కోపించి వాత్సల్యత చూపకుండునా? అందుకు నేను ఇలాగ అనుకొనుచున్నాను, మహోన్నతుని దక్షిణ హస్తం మార్పు నొందుననుకొనుటకు నాకు కలిగిన శ్రమయే కారణము.
యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనసునకు తెచ్చుకొందును. నీ కార్యమంతయు నేను ధ్యానించుకొందును, నీ క్రియలను నేను ధ్యానించుకొందును. దేవా, నీ మార్గము పరిశుద్ధమైనది. దేవుని వంటి మహాదేవుడు ఎక్కడున్నాడు? ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే. జనములలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరచుకొని ఉన్నావు. నీ బాహుబలం వల్ల యాకోబు యోసేపుల సంతతి వారగు నీ ప్రజలను నీవు విమోచించి ఉన్నావు. దేవా, జలములు నిన్ను చూచెను, జలములు నిన్ను చూచి దిగులు పడెను. అగాధ జలములు గజగజలాడెను, మేఘరాశులు నీళ్లు దిమ్మరించెను. అంతరిక్షము ఘోషించెను, నీ బాణములు నలుదిక్కులా పారెను. నీ ఉరుముల ధ్వని సుడిగాలిలో మ్రోగెను. మెరుపులు లోకమును ప్రకాశింపజేసెను, భూమి వణికి కంపించెను. నీ మార్గము సముద్రములో ఉండెను, నీ త్రోవలు మహాజలములలో ఉండెను. నీ అడుగుజాడలు గుర్తింపబడక ఉండెను. మోషే అహరోనుల చేత నీ ప్రజలను మందవలే నడిపించితివి. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమ ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, ఆది అంతమునై ఉన్న దేవ, అల్ఫా ఒమేగా అయిన దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను ప్రభా. అయా, నా అపరాధములను నా పాపములను దయతో క్షమించు. నీ పరిశుద్ధ రక్తంతో కడగండి, శుద్ధీకరించండి ప్రభా. నీ ముందు నిందారహితంగా నిలవబెట్టండి ప్రభా. తండ్రి, నీకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. గడిచిన దినములను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా, మమ్మల్ని మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకున్న విధమును బట్టి వందనాలు. దినదినము నూతనమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడవు ప్రభా. నీ ప్రేమ గొప్పది నాయన, నీ కనికరము నీ దయ గొప్పవి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, స్తుతి స్తోత్రం చెల్లించుకుంటున్నాను. ఈ దినం వాక్యం ద్వారా మమ్మల్ని బలపరచండి. వినిన వాక్యం మాలో ఫలింపచేయండి ప్రభా. అయా, దావీదు వలె నిత్యము నీ సన్నిధిలో ఉండి భాగ్యం మాకు దయచేయండి. అయా, నీ చిత్తానుసారుడిగా నీ హృదయానుసారుడిగా జీవించే భాగ్యం మాకు దయచేయండి ప్రభా. అయ్యా తండ్రి నాయన, దినమునకు ముమ్మారు ప్రార్థన ఏడు మార్లు స్తుతించిన దావీదుని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. అట్టి కృపను మాకు కూడా దయచేయండి. అయా, నీకే స్తుతులు, స్తోత్రాలు, స్తుతు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా నాయన, మా కుటుంబాల్లో రక్షణ లేని వారిని హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. గొప్ప రక్షణ భాగ్యం మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. రాతి హృదయాన్ని వారిలో నుండి తీసివేసి మాంస హృదయాన్ని పెట్టండి. మనోనేత్రాలు తెరవండి, హృదయాలు తెరవండి అయ్యా. కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధిలో ఉండే భాగ్యమును దయచేయండి. ఏ ఒక్క ఆత్మ నశించిపోవటం నీ చిత్తము కాదన్నావు ప్రభా. అందరూ అంతటా రక్షించబడి ఉండాలని ఇచ్చేయించి ఉన్న దేవుడవు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. మా కొరకు ప్రాణం పెట్టి రక్తంను చిందించిన దేవుడవు నాయన, మూడో దినమున తిరిగి లేచిన దేవుడవు, అయ్యా, నీ పరిశుద్ధాత్మను మాకు ఆదరణకర్తగా పంపిన దేవుడు ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ వంటి వారు ఎవరూ లేరు తండ్రి. నీకే స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, నీ కృపను నీవిచ్చిన నాయన విడుదలను నాయన మేము నాయన నిరర్ధకము చేసుకోకుండా ప్రభా, నీ కృపను నిరర్ధకము చేసుకోకుండా ప్రభా, అయ్యా నీ చిత్తము నెరవేర్చడం మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం. అయ్యా, నీకే స్తుతులు, స్తోత్రాలు. ఈ దినమంతా నాయన మమ్మల్ని మీరు బలపరచండి. పునరుద్ధాన దినం నీ సన్నిధికి వెళ్ళి ఆరాధించుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి, పాప ఊబి నుండి లేవనెత్తండి నాయన. అయ్యా, ఎవరు ప్రభా నీ మార్గంలో నాయన లేరో వారిని దర్శించండి. వారి మనోనేత్రాలు తెరవండి, వారి హృదయాలు తెరవమని ప్రార్థిస్తున్నాం. మా పట్టణాలను, మా ప్రాంతాలను అన్నిటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మా భారతదేశాన్ని ప్రత్యేకించి నీ కృప కలుగునుగాక. కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి వరకు ప్రతి రాష్ట్రాన్ని మీరు దర్శించండి. ప్రతి రాష్ట్రంలో నీ కృపను విస్తరింపచేయండి. అయ్యా, ప్రతి రాష్ట్రంలో నీ చిత్తము జరిగించండి. అయ్యా, ఇంకను సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు, పట్టణాలు మీరు పట్టుకోండి అయ్యా. ఇంకను సువార్తికను లేపండి అయ్యా. అపోస్తులు, ప్రవక్తలు లేపండి. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు మీరు జరిగించండి అని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి, నీకే వందనాలయ్యా. గొప్ప దేవుడా, అయ్యా మంచి దేవుడై కడవరి దినాల్లోనైనా అయ్యా నాయనా మీరు లేవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. యెహోవా లేచును గాక, ఆయన శత్రువులు చెదరిపోదురుగాక. బలసూచకమైన మందసమా లేచి బలము తొడుక్కో. ఓ రియా సంద్రమాన రబా. ఏసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రపంచ దేశాలన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకుని వాటిని పరిపాలిస్తున్న రాజుల, వారి కింద పనిచేసిన అధికారులందరికీ నీ కృప కలుగును గాక. అయ్యా, నీ చిత్తము వారి జీవితాల్లో జరుగును గాక. గొప్ప రక్షణ వారికి కలుగును గాక. నీతి న్యాయంతో పరిపాలించినట్లు వారికి కృపను అనుగ్రహించండి అయ్యా. సమస్త మానవాళిని హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం డాడీ. దైవజనులందరిపై నీ కృప కలుగును గాక. వారి కుటుంబాలకు నీ కృప కలుగును గాక. ధైర్యంతో వాక్యమును బోధించే అనుకూల సమయములు వారికి కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, వారి అవసరతలన్నీ నీ మహిమేశ్వరంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినం సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు అయ్యా ఎక్కడెక్కడ ప్రపంచవ్యాప్తంగా ఆరాధనలు జరుగుతున్నాయో ఆయా ప్రాంతాల్లో నీ బలమైన అభిషేకంతో మీరు దిగిరండి. ప్రతి దైవజనుని మీరు వాడుకోండి ప్రభా. ఈ దినం నూతన ఆత్మలు రక్షించబడినట్లు నీ కృపను విస్తరింపచేయండి. అయ్యా తండ్రి, నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, క్రైస్తవులందరినీ ఇంకనూ నీ రూపులోకి మార్చండి ప్రభు. ఎత్తబడే సంఘంలో ఉండే కృపను మీరు దయచేయండి. అయ్యా, సిద్ధపాటు కలిగిన జీవితాలు మాకు దయచేయండి. ఆత్మ పూర్ణులై ఉండే కృపను మాకు అనుగ్రహించండి. ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాలు వర్ధిల్లే కృపను మాకు అనుగ్రహించమని, ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని, అయ్యా ఈ చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్.